గుడ్లగూబ మరియు కోతి. ఒకానొకప్పుడు ఆంధ్రప్రదేశ్లోని ఒక దట్టమైన అడవిలో ఆకాశ అనే ఒక తెలివైన గుడ్లగూబ మరియు బందర్ అనే తెలివైన కోతి ఉండేవి. వారి మధ్య విభేదాలు ఉన్నప్పటికీ వారు మంచి స్నేహితులు. ఆకాశ తన వివేకం మరియు చురుకైన అంతర్దృష్టికి ప్రసిద్ధి చెందాడు, అయితే బందర్ అతని తెలివి మరియు వనరుల కోసం మెచ్చుకున్నాడు. ఒకరోజు వారు అడవిలో తిరుగుతుండగా జంతువులకు మరియు పక్షులకు మధ్య వివాదం తలెత్తింది. జంతువులు తమ బలం కారణంగా తాము ఉన్నతమైనవని వాదించాయి, అయితే పక్షులు ఎగరగల సామర్థ్యం కారణంగా ఆధిక్యతను పొందాయి. ఆ గొడవ విన్న ఆకాశ, బందర్ మధ్యవర్తిత్వం వహించాలని నిర్ణయించుకున్నారు. వారు ఒక సవాలును ప్రతిపాదించారు: ప్రతి సమూహం తమ ప్రత్యేక సామర్థ్యాలను వరుస పనులలో ప్రదర్శిస్తుంది. జంతువులు తమ బలాన్ని ప్రదర్శిస్తాయి, మరియు పక్షులు తమ చురుకుదనం మరియు వైమానిక నైపుణ్యాలను ప్రదర్శిస్తాయి. చివరికి, జంతువులు మరియు పక్షులు రెండూ విలువైన లక్షణాలను కలిగి ఉన్నాయని స్పష్టమైంది. గుడ్లగూబ మరియు కోతి విభేదాలతో సంబంధం లేకుండా ఐక్యత మరియు సహకారంలో నిజమైన బలం ఉందని అర్థం చేసుకోవడంలో వారికి సహాయపడింది. ఆ రోజు నుండి జంతువులు మరియు పక్షులు ఒకరి బలాలు మరియు బలహీనతలను గౌరవించుకుంటూ సామరస్యపూర్వకంగా జీవించాయి. కాబట్టి తెలుగు అడవి నడిబొడ్డున తెలివైన గుడ్లగూబ మరియు తెలివైన కోతి యొక్క పురాణం ఐక్యత మరియు అవగాహన యొక్క కథగా మారింది. ఇది తరతరాలుగా సహకార శక్తిని గుర్తు చేస్తుంది.